నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
తెలంగాణ PCC అధ్యక్ష పదవి వ్యవహారం ఇంకా సంక్లిష్టంగా మారుతోందా? కొంతమంది కాంగ్రెస్ పెద్దలు కావాలనే ఇద్దరు గౌడ్ నేతల మధ్య మంటబెట్టి చలి కాచుకుంటున్నారా? పదవి విషయమై ప్రచార committee chairman Madhu Yaskhi, working president Mahesh Kumar Goud మధ్య చిచ్చురేగిందా? చివరికి పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చిన సామెత అవబోతోందా? Let's watch.
Telangana PCC అధ్యక్ష పదవి కోసం హోరాహోరీ పోరు సాగుతోంది. అరడజన్ మంది నేతలు పదవి కావాలని పట్టుబడుతున్నారు. ఇక కుల సమీకరణల పరంగా చూసుకుంటే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నారు. ఎస్సీల నుంచి డిప్యూటీ సీఎంగా ఉన్నారు మల్లు భట్టి విక్రమార్క. అందుకే బీసీలకు PCC అధ్యక్ష పదవి ఇవ్వాలి అనేది హైకమాండ్ యోచన. దీంతో ఇద్దరు సీనియర్ నేతలు మధు యాష్కి గౌడ్, మహేష్ కుమార్ గౌడ్లు రేసులోకి దిగారు. వీరితో పాటు అగ్రనేతల ఆశీస్సులతో ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన ఎంపీ బలరాం నాయక్, ఎస్సీల నుంచి మాజీ ఎమ్మెల్యే సంపత్ కూడా PCC అధ్యక్ష పదవి ఆశిస్తున్నారు. అలా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన ఇద్దరు నేతలను PCC రేసులోకి దించడంలో అగ్రనేత ఒకరు వ్యూహాత్మకంగా వ్యవహరించారు అనేది గాంధీ భవన్ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. గతంలో రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పటి నుంచి డి శ్రీనివాస, కేశవరావు PCC అధ్యక్షులుగా వ్యవహరించారు. ఇదే సంప్రదాయం కొనసాగించడానికి బీసీలకే PCC ఇస్తారు అన్న ప్రచారం జరిగింది. ఆ క్రమంలోనే మధు యాష్కి, మహేష్ కుమార్ గౌడ్లు బరిలోకి వచ్చారు. అయితే ఇప్పుడు ఈ ఇద్దరిని కాకుండా మరొకరిని PCC అధ్యక్షుడి కుర్చీలో కూర్చోబెట్టాలి అని భావిస్తున్న కొంతమంది కాంగ్రెస్ పెద్దలు ఇద్దరు గౌడ్ల మధ్య మంట పెట్టారు అన్న చర్చ జరుగుతోంది రాజకీయ వర్గాల్లో. ఇద్దరిలో ఎవరో ఒకరికి PCC పీఠం దక్కే అవకాశం ఉందని చెప్పడంతో ఎవరికి వారే తమ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నారట. అలాగే అవతలి వ్యక్తి అవకాశాన్ని దెబ్బతీయడం కోసం కాంగ్రెస్ హైకమాండ్కు పరస్పరం ఫిర్యాదులు చేసుకున్నట్టు సమాచారం. నిజామాబాద్లో పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడి మహేష్ కుమార్ గౌడ్ 6 నెలలు దూరంగా ఉన్నారంటూ మధు యాష్కి హైకమాండ్కు ఫిర్యాదు చేసినట్టు చెప్పుకుంటున్నారు. ఆ విషయం తెలుసుకున్న మహేష్ కుమార్ గౌడ్ కూడా మధు యాష్కి యుఎస్ వీసా అక్రమాలకు పాల్పడ్డారని ఢిల్లీ పెద్దలకు ఫిర్యాదు చేసినట్టుగా తెలుస్తోంది. ఇలా PCC పీఠం కోసం పోటీ పడుతున్న ఇద్దరు గౌడ్స్ పరస్పరం ఫిర్యాదులు చేసుకుంటుంటే ఇదే కావాలని కోరుకుంటున్న కొందరు ముఖ్య నేతలు చలికాచుకుంటున్నట్లు సమాచారం. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్లు ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ పెద్దలు ఇద్దరు గౌడ్ల మధ్య మంట పెట్టి తమాషా చూస్తున్నారట. దీంతో వీళ్ళిద్దరికీ జ్ఞానోదయం అవుతుందా లేదా ఇలానే కొట్టుకొని మధ్యలో వచ్చే ఎవరికో పదవిని అప్పనంగా అప్పజెబుతారా అన్న చర్చ జరుగుతోంది బీసీ వర్గాల్లో. చివరికి PCC అధ్యక్ష పదవి ఏ టర్న్ తీసుకుంటుందో చూడాలి మరి.